గుంటూరు నగరంలోని 6వ డివిజన్ అధ్యక్షులు జాఫర్ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన డోర్ టు డోర్ కార్యక్రమంలో ఎమ్మెల్సీ అప్పిరెడ్డి మరియు గుంటూరు నగర అధ్యక్షురాలు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ నూరీ ఫాతిమా పాల్గొన్నారు.
ఇప్పుడు మనకు అవకాశం. బాబాయ్ నమస్తే. ఎవరు? ఎవరెవరంట?
వస్తారా మరి? అమ్మాయి వచ్చినప్పుడు రాకపోతే లాగా.
ఇక్కడి నుంచి మొదలు పెడదాం. ఇది ప్రజల సొమ్ము, ప్రజల ఆస్తి, రాష్ట్రం ఆస్తి, రాష్ట్రానికే ఉండాలి. మీరు అమ్మద్దు చేయొద్దు అని అంటున్నా. 66 సంవత్సరాలు లీజుకి ఇస్తే దీనివల్ల ఏంటంటే విద్యా వైద్యం పెట్టించండి అన్న.
వద్దు, మెడికలే పెడతారు. పెట్టించారు.
చెప్తే నలుగురు చెప్తారన్న.
చెప్పాలి చెప్పాలి
నేను
ఆయన తెలుసు.
చెప్పాలి చెప్పాలి. లే,
తెలుసా దీని గురించి తెలుసా?
తెలుసు, మెడికలేలే. పెట్టు, పెట్టేసే సంతకం పెట్టు.
అయితే ఓకే. మీ పేరు, ఫోన్ నెంబర్, సంతకం.
వాళ్ళకి లైన్కి వెళ్ళచ్చు.
Phone number.
ఇది ఆగిపోయింది అనుకో, మీ అబ్బాయికి అమ్మాయికి సీట్ వస్తుంది, మెడికల్ సీట్.
హలో, 5 minutes.
Thank you అన్న.